ఇలాంటి కుటుంబం ఇక్కడ ఈస్ట్ గోదావరి జిల్లాలో శాంతి కావాలి. మంచి వాళ్లకు మారు పేరు ఈస్ట్ గోదావరి జిల్లా, అవునా కాదా? కఠినమైన పదం కూడా మీరు వాడరు. అయ్యా అబ్బా అని మాట్లాడతారు తప్ప పౌరుషం కూడా మాట్లాడని వ్యక్తులుండే ప్రాంతం ఈ ఈస్ట్ గోదావరి జిల్లా. అలాంటి జిల్లాలో పులివెందుల నుంచి అలాంటి రాజకీయాలు వస్తే ఏమవుతానని అడుగుతున్నా నేను. అందుకనే మిమ్మల్ని కోరుతున్నా, ఈరోజు మీరు చూడండి, నేను ఆ రోజు చెప్పాను, ఎవరైతే కాపు రిజర్వేషన్లు వచ్చినప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పాను, ఈస్ట్ గోదావరిలో ఎవరు చేయలేదు, ఇది చేసింది పులివెందుల నుంచి రౌడీలు చేశారు తప్ప ఇంకొకరు కాదని ఆ రోజే నేను చెప్పాను, అవునా కాదా? కాపు రిజర్వేషన్ల కోసం నేను ప్రయత్నం చేశాను, కేంద్రానికి పంపించాను, అసెంబ్లీలో తీర్మానం చేశాం. కానీ బీజేపీ ఏమాత్రం పట్టించుకోలేదు. ఈ జిల్లాలో పాదయాత్ర చేశాడు. మీరు అడిగారు, కాపులకు రిజర్వేషన్లు ఇమ్మన్నారు. నేను ఈ జిల్లాలోనే పిఠాపురంలో కాపులకు రిజర్వేషన్లు ఇస్తానని నేనే ప్రకటించానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 2004లో పెట్టారు, 2009లో పెట్టారు, చేయలేదు. మొన్న వచ్చి మీరు అడిగితే ఇది నా పరిధిలో లేదంటారు ఈ జగన్మోహన్ రెడ్డి. బీసీ రిజర్వేషన్లు కాపులకి మీ పరిధిలో లేదు, మీకు మాత్రం ఓట్లు కావాలి, మీరు మాత్రం అభ్యర్థుల్ని పోటీలో పెడతారు. మీ పరిధిలో బీసీ రిజర్వేషన్ లేకపోతే, ఇవ్వలేకపోతే కాపులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు కూడా ఎందుకు వేస్తారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ఎంత దుర్మార్గం అని అడుగుతున్నా. మానవత్వం లేని వ్యక్తులు ఇట్లనే మాట్లాడతారు. ఒక సానుకూలత లేదు, సమస్యలు పట్టవు, ఎంతో పైన స్వార్థం.